అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ వచ్చేసి టిఫిన్ అయితే దోశలు వేస్తున్నాను. ఇడ్లీలు పెడితే నిన్న అసలు వీళ్ళకు గొరే కాలేదు ఆ ఇడ్లీలు, ఇంకెందుకులే వీళ్ళతో కలవా అని చెప్పేసి దోశ పిండి అయితే కలిపాను. ఇంక ఇక్కడ దోశలు అయితే వేసేస్తున్నా. చట్నీలు అవి కూడా ఆల్రెడీ చేశానండి. ఎర్రగారం చేశాను, పప్పుల చట్నీ చేస్తున్నా. ఇంకా ఇవాళ వంట పని అయితే ఏం లేదు, ఎందుకంటే ఫంక్షన్ ఉంది ఊర్లో. ఉదయం సాయంత్రం అక్కడే భోజనాలు ఉన్నాయి. పెద్దగా వంట పని ఏం లేదు. కానీ ఇంకా పొద్దున్నే టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో క్లీనింగు, బట్టలు ఫుల్గా వాష్ చేసా. బట్టలు అయితే పండక్కి వేసుకున్నాయి, పిల్లలు తీసుకెళ్ళేవి, గంజి బట్టలు వేటికయ్యి మొత్తం అన్నీ ఒక ఐదారు ట్రిప్పులు అయితే అయినాయి. ఇంకా వంట ఏం లేదు కాబట్టి రెడీ అయ్యి మధ్యాహ్నం అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసి వచ్చానండి. ఇంకా సాయంత్రం మళ్ళీ నైట్కి కదా అని చెప్పేసి ఇవాళ అయితే ఫుల్ గార్డెన్ పని పెట్టుకున్నా. ఇంట్లో ఏ పని చేసినా ఏ పని చేయకపోయినా ఏంటంటే ఒక్కొక్కసారి విసుక్కుంటుంటా కూడా నేను. ఇంట్లో పని ఏంటంటే ఏదైనా కొంచెం విసుగు అనిపించినప్పుడు, కానీ నేను ఇష్టంగా చేసుకునే పని ఏదైనా ఉంది అంటే ఈ మొక్కల పని. ఎంతసేపు చేసినా ఎవరిని విసుక్కోను, ఎవరికి చెప్పను. నేను మామూలుగా అలా చేసుకుంటూ నాకు నచ్చిన పని చేసుకుంటూ ఉంటా. నాకు అంత ఇష్టం ఇట్లాగా మొక్కల పని చేసుకోవడము అంటే అంత ఇష్టం. ఇంక ఇప్పుడు సీజన్ కూడా మారుతుంది కదా, మన దగ్గర ఆయిల్ క్యాన్స్ అవి ఉన్నాయి. వాటిని కట్ చేసి వాటిల్లో ఆకుకూరలు, మెంతులు అవి వేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా సా టీ అది తాగేసిన తర్వాత కొంచెం తలనొప్పిగా ఉంటే టీ అది తాగేసిన తర్వాత ఇంక ఇక్కడైతే బయట చిన్న చిన్నవి కంచి మీద నేను క్లాత్లు అవి వేస్తూ ఉంటా పాతవి. ఇంకా అవన్నీ తీసి ఒక పక్కన అయితే పెడుతున్నాను. ఇంకా అలా ఇట్లా తిరుగుతూ, ఎందుకంటే కొంచెం ఎండగానే ఉంది. ఎండ తగ్గిన తర్వాత అయితే గార్డెన్లోకి వెళ్ళి ఆ పనులన్నీ కంప్లీట్ చేశానండి. ఈరోజు అయితే చాలా హ్యాపీగా చాలా ఇష్టంగా గార్డెన్ పనులన్నీ చేసుకున్నాను అనిపించింది చాలా రోజుల తర్వాత. ఇంకా చిన్న చిన్న క్లీనింగ్స్ అయితే ఉన్నాయి, ఇంకా అవి కూడా చేయాలి. పిచ్చి మొక్కలు అవి వస్తూ వెంటనే పీకేసామంటే మళ్ళీ ఎక్కువ కాకుండా ఉంటాయి అవి. ఈ మధ్య ఊరికి వెళ్ళినప్పుడు నేను విత్తనాలు అవి చాలా తీసుకొచ్చున్నా. ఇంకా వాటిని అన్నిటిని కూడా వేద్దాము, వచ్చినంత వరకు వస్తాయి, రాకపోతే మనం ఏం చేయలేము. మన ఇంట్రెస్ట్ అయితే నాకైతే ఇష్టంగా చేసే పని ఏదైనా ఉంది అంటే అది ఇదేనండి. ఇంక ఈ ఆయిల్ క్యాన్స్ అయితే ఉన్నాయి, వీటిని అయితే ఇట్లాగా రెండుగా కట్ చేసి వీటిల్లో వేస్తే సరిపోతాయి. ఎందుకంటే ఒకటే పెద్ద దాంట్లో వేస్తే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి. అన్నీ ఒకేసారి వస్తేనే మనం వండుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఇట్లాగా రెండు రెండు బాగా బిట్లుగా చేసి వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా నా దగ్గర అయితే ఇది కట్ చేయడానికి ఏమీ తెలియలే ఎట్ట కట్ చేయాలి. అందుకని పాతది చాకు ఉంటే దాన్ని గ్యాస్ మీద ఇట్లా వేడి చేసి ఇది కాల్చేసి ఇట్లా కట్ చేస్తున్నా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయాలి, కేర్ఫుల్గా చేయాలి, లేదంటే చేతులు ఏదైనా తగిలే ప్రమాదం ఉంది.
కొంచెం కేర్ఫుల్గా ఇట్లాగైతే కట్ చేసి ఇట్లా రెండు బిట్స్ వచ్చాయిగా, ఇంక ఈ రెండు బిట్లలో కూడా కొంచెం కొంచెం ఆకుకూరలు అవి వేసుకోవచ్చు అనిపించింది. మనకి ఈ మధ్య చిన్న బుడ్డ మిరపకాయలు దొరికాయి, వాటి గింజలు ఎత్తి పెట్టున్నా నేను. సరే చూద్దాము ఏదైనా వస్తే పర్లేదు కదా అన్నట్టుగా ఇవి నారులాగా అయితే ఫస్ట్ కుండీలో వేస్తున్నా, కింద వేయకుండా, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ వేసేసేటప్పుడు అవి పొర్లిపోతాయి. కుండీలో అయితే అట్టే ఉంటాయి కదా, పెద్ద మొక్కలు అయినా తీసి కింద నాటుకోవచ్చు అని చెప్పి ఇట్లా ఫస్ట్ అయితే ఆల్రెడీ అంతా కంపోస్ట్ కలిపి పెట్టున్న కుండీలో ఇటు వేస్తున్నా. ఇలా చల్లేసినట్టుగా చల్లేసి దానిపైన మళ్ళీ పొడి మట్టి ఉంటుందా, ఆ పొడి మట్టి కూడా అట్ట చల్లేసామంటే మరీ బూడుకొని పోకుండా అట్ట పైనే ఉన్నట్టుగా ఉంటాయి. ఈ మంచుకి భిన్నానే ఇగుర్లు అవి వస్తాయని చెప్పేసి ఇట్టయితే వేసుకుంటున్నాను నేను. ఇటు పైన ఆ గింజలన్నీ కనిపించకుండా పొడిమట్టి వేసి ఇట చల్లేసుకుంటున్నా. ఇప్పుడు నేను కట్ చేసిన డబ్బాలు కూడా ఉన్నాయి కదా, ఆ కట్ చేసిన డబ్బాలకు కూడా మట్టి అది ఫిల్ చేసి విత్తనాలు అవి వేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. నేను దీంట్లో ఒకటి చూపిస్తాను మీకు, దాన్ని కూడా వదలలా, నేను దాంట్లో కూడా మట్టి పోసాను, నవ్వవాకండి చూసి పిచ్చా ఏంది ఇంకని. మరేం చేస్తాను నేనేమో పిచ్చి డబ్బాలు కూడా పడేయను, అన్నీ ఆడ ఎత్తి పెడతా. ఈ మధ్య డబ్బాలు ఎత్తి పెడితే మా అబ్బాయి ఆడాడ నీళ్లు పోసి పెట్టాడు పిట్టలకని, అట్టా అన్నీ ఎత్తి పెడతానాడ. ఇంకా దాంట్లో కూడా వేసాను నేనైతే. మా ఆయన అయితే నవ్వి నవ్వి అసలు ఇదేంది ఇది, దీంట్లో ఎవరైనా వేసుకుంటారా, దీంట్లో ఎట్ట నిలుస్తాయని వేసేవని అన్నారు. ఏం కాదు దాంట్లో కూడా వస్తాయి, నేను మొలిపిచ్చి చూపిస్తా చూడమని చెప్పి వేసా. టైర్లో, అది పిల్లకాయలు ఆడుకునే టైర్లో మట్టి పోసి పుదీనా నాటుదాం అనుకున్నా ఫస్ట్, కాకపోతే ఇంకా ఏయో గింజలే వేసాము. ఇంక నేను తెచ్చిన గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటా ఉన్నాం అసలు ఏమేమి ఉన్నాయా ఏమేమి తెచ్చుకున్నామా అని. ఇంకేడ తోటకూర, ధనియాలు, గోంగూర, ఎర్ర తోటకూర, పోతే ఈ కాకరకాయ విత్తనాలు అవి ఉన్నాయి. ఇంక ఇంట్లో మెంతులు అయితే కొంచెం చిన్న చిన్న డబ్బాలలో రెండిట్లో వేసే మెంతులనైతే వీటైతే సరిపోతాయి మనకి, వారానికి వండుకోవచ్చు రెండు సార్లు. మరీ పెద్ద దాంట్లో టబ్బులు అట్ట టోటీలు వేసామంటే కష్టమైపోద్ది. ఇంక టైర్లో కూడా ఏ వేసింది మా అమ్మాయి, ఈ ఏ నీళ్ళు కానీ ఏ వేసింది. ఇంక మెంతులు అయితే నేను ఈ రెండిట్లలో వేసాను. ఇంకా వీటిపైన కూడా పొడి మట్టి జల్లేయడమే, చాలా సింపుల్. మెంతులు అయితే బాగా వస్తాయి. మెంతులు అయితే నేను ఫెయిల్ కాల, బాగా వచ్చినాయి. ఇదివరకు కూడా నేను వేసి చూసున్నే, ఓ మీకు కూడా చూపించున్నా ఒకటి రెండు సార్లు, మెంతులు బాగా వచ్చినాయి. ఈ మరి ఇప్పుడు ఈసారి అయితే ఎర్ర తోటకూర గింజలు కూడా ఉన్నాయి, అవి వేసి చూద్దాము అవి ఎట్టొస్తాయో. ఇంకా అవి కూడా వేస్తాను. ఇక్కడైతే టైర్లో వచ్చేసి ఏయో మరి ఇవి వీటి పేరు తెలియలా, వాటిపైన రాసిలేదు, కొరవటి అన్నిటిపైన రాసి ఉంది కానీ వీటిపైన రాయలా. ఇంకా అందుకని రెండు ప్యాకింగ్లు టైర్లో వేస్తున్నా, ఏ వస్తాయో చూద్దాము.
ఇంగిట్టయితే మా అమ్మాయి చేత కూడా వేపిస్తున్నా. పిల్లల చేత ఎందుకు చేయిస్తున్నానంటే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, మొక్కల మీద అలవాటు అవుతుందని చెప్పేసి పిల్లల చేత కూడా ఇట్లాగా చిన్న చిన్నగా అయితే వేయిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే కాకరకాయ విత్తనాలు కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టుకుందాము. కింద నేల మీద కాకుండా పెద్దది బకెటి ఉంది, ఆల్రెడీ కంపోస్ట్ అంతా దానికి ఫిల్ చేసే ఉండా నేను, దాంట్లో అయితే పెట్టేద్దాం. కొంచెం మట్టి అది లూజ్ చేసేసి ఇంక ఈ కాకర విత్తనాలు అయితే పెడదాం. దేవుడి దయవల్ల అన్నీ మొలిసి బాగా వచ్చినాయి అంటే మాత్రం హ్యాపీయే. ఇంకేమన్నా మిస్ అయినాయి అంటే మనం ఏడో ఫెయిల్ అయ్యామని. ఇప్పటికైతే దొండకాయలు బాగా వస్తున్నాయి. ఇంకా పందిరి చిక్కుళ్ళు కూడా పెట్టాలా. కోతులు ఉంచవండి మాకు ఏ పెట్టినా, లేకపోతే నేను అన్నీ పెట్టేదాన్ని మొక్కలు. నాకు చాలా ఇంట్రెస్ట్. నేను ఇదివరకు కూడా చెప్పా కదా, నేను ఇష్టంగా చేసే పని ఏదన్నా ఉందంటే గార్డెన్ పనే. కోతులు ఉంచవు మాకు, అదొక్కటే నాకు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇక్కడైతే కాకరలు విత్తనాలు పెట్టేస్తున్నా, చూద్దాం వస్తే లక్కీయే. దేవుడి దయవల్ల అయితే అన్నీ మొలకెత్తాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీటిపైన కూడా పల్చగా అట్లా మట్టి చల్లేసి ఇంకా అన్నిటిపైన నీళ్లు చిలకరించడమే, గుమ్మరించకూడదు, నీళ్ళు ఎక్కువ పోయకూడదు. ఇంకా కొమ్మలకి ఎక్కువ అయిపోయిన కొమ్మలు అన్నీ అడ్డంగా ఉన్న కొమ్మలు కూడా చాలా వరకు కట్ చేసాము ఈరోజు. ఇంట్లో పని తక్కువ ఉంది అంటే ఈ పని ఎక్కువ చేసుకుంటా నేను. ఇంట్లో పని ఎక్కువ ఉందంటే ఇది అది రెండు అయితే మేనేజ్ చేయలేను ఒక్కొక్కసారి. ఇంక ఇవాళ ఫంక్షన్ ఉందని చెప్పాగా, సాయంకాలం రెడీ అయ్యి వెళ్ళాలి కాబట్టి సాయంత్రం లోపు ఇవి ఎన్ని పనులు చేశానో గార్డెన్ పనులు అయితే. ఇంక ఇక్కడ మట్టి అయితే నేను అక్కడక్కడ బిట్లు బిట్లుగా వేసి పెట్టుంటా. ఎప్పుడైనా పేడ ఎరువు దొరికినప్పుడు ఆ మట్టి పైన వేసి పెడతానని ఇదివరకు కూడా మీకు చెప్పా కదా నేను. అట్ట అవసరమైనప్పుడు ఇట్ట చెట్లల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అన్ని ఇగుర్లు వచ్చి బాగున్నాయి. లింగాక్ష పూలు కూడా భలే వచ్చున్నాయి, వైలెట్ కలర్ పోస్తున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి ఎర్రతో ఎర్ర చిర్రాకంట, తోటకూర కాదు చిర్రాకు, ఎర్ర చిర్రాకంట వేసి చూద్దాము ఈ ఎట్టొస్తాయో. తోటకూర కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం ప్లేస్ క్లీన్ చేసి వేయాలి అది. అది కూడా రేపో ఎల్లుండో వేస్తాను. ఫస్ట్ అయితే కొన్ని ఎర్ర చిర్రాకు అయితే వేసి చూద్దాము అసలు ఎట్టొస్తాయో అది, ఇవి ఎట్టొస్తాయో. మనం ఇదే కదా ఫస్ట్ టైం వేయడము. బాగా వస్తే ఇంక రెగ్యులర్గా వేసుకోవచ్చు. గోంగూర కూడా ఉంది, గోంగూర మాత్రం ఫుల్ సక్సెస్ అయ్యా నేను, అస్సలు ఫెయిల్ అవ్వలేదు. చాలా బాగా వచ్చినాయి, ఎంతెంత ఎత్తు వచ్చినాయి ఆకులు అయితే అందరికీ కోసి పెట్టాను నేను. ఈసారి గోంగూర కూడా వేయాలి ఇంకా. ఫస్ట్ అయితే అన్నీ ఒక పక్కన పెట్టుకొని అన్నీ ఒక ఏరియాకులాగా ఇంక నీళ్ళు రాలాడు కుళాయికి చూస్తే ఇంకా ఇంట్లో నుంచి కొంచెం నీళ్ళు అయితే తీసుకొచ్చా. ఇంక వీటిల్లో పోసి ఇప్పుడు మనం విత్తనాలు వేసాక అన్ని పైన అయితే నీళ్లు జీలకరించాలా. ఎందుకంటే చెంబుతో పోసామంటే అన్నీ వేసిన విత్తనాలన్నీ ఒకే చోటకు వచ్చేస్తాయి, గుమ్మడంగా అయిపోతాయి. అట్ట ఉండకూడదు, అందుకని నీళ్లు చల్లుతున్నాను అనమాట చేతితోటి. అట్ట చల్లితే ఆడవి పెట్టిన విత్తనం ఆడే ఉంటుంది. చూద్దాం, దేవుడి దేవుళ్ళు అన్నీ బాగా మొలకలు వస్తే సక్సెస్ అయినట్టే.
ఇంకా మెంతులు అయితే ఎప్పుడు ఫెయిల్ కాలేదులేండి. ఇప్పుడు పచ్చిమిర్చి కొత్తగా వేసింది. ఇదివరకు నారు తెచ్చి నాటితే ఆ పచ్చిమిర్చి ఎంత పోయి ఏడ పడి మొలిసిన మొక్కలు మాత్రం సూపర్గా కాయలు కాసినాయి మనకి. ఇప్పుడు అది ఇంక అయిపోతుంది దాని పని. ఆ చెట్టు పచ్చిమిర్చి చెట్టు ఇంక అది ఎండిపోతుంది. ఇంక దీంట్లో వేస్తున్న ఎర్ర ఎర్ర చిర్రాకు ఇది ఎట్టొస్తుందో చూద్దాము. పాతది ఈ ఇంట్లో సిమెంట్ పని చేస్తే డకార్లు అవి కూడా పడేయాల నేను మన ఇంటి పని అప్పుడు అవి కూడా పడేయను. ఇంకా అది పగిలిపోయి ఉంది మధ్యలోకి, అడ్డము నెర్రిలాగా చీలిపోయి ఉంది అనమాట. దాన్ని ఎందుకు వేస్ట్ పోనీయాల, దాంట్లో వేసి చూద్దాం ధనియాలు. ఇదివరకు చాలాసార్లు వేసిన ధనియాలు అయితే అస్సలు రాలా. బయట షాప్లో తెచ్చా ధనియాలను అయితే చూద్దాం వేసి చూద్దాం అని చెప్పేసి ఇంకేడా దీనికైతే మట్టి పోస్తున్నా. ఇదే నెర్రిపోస్తుంది, ఇది ఎందుకు వేస్ట్గా వేయాలని చెప్పేసి. మనకి వాటర్ డ్రైనేజ్ అయితే చాలు, కిందకి ఏ మొక్కైనా బతికించుకోవచ్చు ఈజీగా. వాటర్ డ్రైనేజ్ అవ్వలేదంటేనే మొక్క చెడిపోద్ది, ఎప్పుడైనా ఏరు అనేది కుళ్ళిపోద్ది. అందుకోసం ఇట్లాగా ఇది అడుగు పగిలిపోయింది కాబట్టి ఎట్టైనా పోసి నీళ్ళు పోసినట్టు వెళ్ళిపోతాయి. దీంట్లో అయితే ధనియాలు వేసి చూద్దాము. ధనియాలు బయట నుంచి తెచ్చినాయి కదా, ఏమైనా వస్తాయేమో చూడాలా. ఇంకా అవి డైరెక్ట్గా కాకుండా కొంచెం నలగొట్టేయాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇది సాయిల్ అంతా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఈ సాయిల్ అంతా రెడీ అయిన తర్వాత ఈ ధనియాలనైతే బాగా కొత్తిమీర వస్తుంది అనమాట మనకి. బాగా రాయితో అట్ట నలగొడితే రెండు ముక్కలు అవుతుంది. ఇంకా రెండు ముక్కలు అయింది అన్నిట చల్లేస్తే దానిపైన కూడా కొంచెం పొడి మట్టి అనేది వేసి నీళ్లు చల్లేస్తాను. ఈరోజైతే చాలా హ్యాపీ అండి. ఫుల్ గార్డెన్ పనే, చాలా రకాల విత్తనాలే పెట్టాను అనిపించింది. కానీ చిక్కుడు విత్తనాలు ఏడ పెట్టానో కనిపించలేయి, హ్యాండ్ బ్యాగ్లో ఏడ పెట్టేసాను అయ్యి ఇంకా కనిపించలేదు. నేను ఇంకా రేపో ఎల్లుండో పెడతా అవి కూడా. ఇంక ఇప్పుడు పెడితే అన్నీ బాగా వస్తాయి మనకి. ఇదిగోండి ఈ దీంట్లో అయితే నేను ఇట్లాగా ధనియాలు అయితే చల్లుతున్నా. పోసి నీళ్ళు పోసినట్టే వెళ్ళిపోతున్నాయిలేండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ నేలకి అడుగు పగిలిపోయిందని చెప్తుంది. ఇంక దీంట్లో పైన పొడి మట్టి చల్లుకుంటే సరిపోద్ది. కొంచెం పొడి మట్టి అయితే ఇటు చల్లుతున్నా, అన్నిట్లో కూడా వేస్తున్నాను. మళ్ళీ నీళ్ళు అయితే చేత్తోనే చల్లాలా, డబ్బాతో పోయకూడదు. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత బట్టలు ఎన్ని బట్టలు ఉతికున్నాను ఈరోజు, ఇంకా ఎన్ని తీసుకురావాలి పైకి వెళ్ళి. మిద్ది పైన నుంచి కూడా నేను మన గార్డెన్ చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే నీట్గానే ఉంది, బాగుంది. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే ఆ బట్టలన్నీ అసలు ఎట్ట కిందకి తీసుకొని పోవాలన్నా వాటిని అర్థం కాల, ఇంగిట్ట కాదని చెప్పేసి నేను పైన ఉన్న ఆరేసిన చీరల్లోనే ఒక చీర మడతేసి వెడల్పుగా ఇంక ఈ బట్టలన్నీ ఆ చీరలో వేసి మూటలా కట్టి తీసుకొని వచ్చా కిందకి. ఎందుకంటే లేదంటే నాలుగు సార్లు తిరగాల కిందకి పైకి. ఇంక ఈ పిల్లకాయలు మా వల్ల కాదన్నారు. ఇంక సరేలే అని చెప్పేసి నేను అన్నీ అట్టేస్తుంటే మా నైనా ఆడింది, సూపర్గా ఆడింది అసలు ఈరోజు. ఏందో అదేదో తెచ్చుకునింది కొరికేదానికి. ఇంక ఈ పిల్లకాయలు దాంతో బాగా ఒక అరగంట దాకా ఆడారు పైనే. ఇంకోసేపు ఆడిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసి ఇంక మళ్ళీ వీటన్నిటిని మడతలేసి ఎవరే వాళ్ళకి సపరేట్ చేయాలా. ఇంకా పిల్లకాయలు ఇంకెంతలేండి గట్టిగా ఇంకా ఐదారు రోజులు అంటే వెళ్ళిపోతారు. ఫస్ట్ అయితే.
ఇంకా నాలుగైదు రోజులకి బాబు కూడా వెళ్తాడు. ఇంక తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చిందాక నేను ఇంకొకదాన్నే, నేను మా వారే. ఇంకా అన్నీ నేను తీసుకురాలేక నాలుగైదు సార్లు తీసుకొస్తుంటే మా పిల్లకాయలు ఏం ఎగతాళి చేస్తున్నారో చూడండి, అట్ట తీసుకొస్తున్నానని. ఏం పర్వాలేదు, మనయే కదా, మనం ఎట్ట తీసుకొచ్చుకున్నాను. నేనైతే అట్టే తీసుకొస్తాను. నేను నాలుగైదు సార్లు మెట్లు ఎక్కలేను దిగలేనని చెప్పి ఎన్నిసార్లు ఎక్కి దిగాలి అన్ని బట్టలు తీసుకురావాలంటేనని. ఇంక వీటన్నిటిని వేటికై సపరేట్ చేసి మడతలు అయితే పెట్టిస్తుంటే ఇంకా సర్దేశారు. ఇంకా ఐరన్ బట్టలు కూడా ముందే గెంజి పెట్టున్నాం కాబట్టి వాటిని కూడా ప్యాక్ చేసేసి పక్కన పెట్టేస్తే ఐరన్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంక ఇవాళ అయితే చాలా హ్యాపీగా జరిగిందండి పని అయితే మాత్రం. ఎందుకంటే నేను ఇష్టంగా చేసుకున్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లేదంటే రేపో ఎల్లుండో అని అట్లా పెండింగ్ పెడతా ఉండేదాన్ని. ఇంక ఇంట్లో పని తక్కువ ఉంది కాబట్టి బయట పని అయితే గార్డెన్ పని చాలానే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు రెడీ అయ్యి మళ్ళీ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సాయంత్రం కూడా భోజనాలు అక్కడే అని చెప్పారు, ఇంక అక్కడికైతే వెళ్ళాలా. ఇంకా ఆల్రెడీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీలు అవుతూ ఉన్నారు. నేను కూడా ఈ బట్టలన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టేసిన తర్వాత స్నానం చేసేసి రెడీ అయిపోతాను. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.